Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మా పొలంలో ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇదే మా పొలం. మా పొలంలో వచ్చేసి పత్తి అయితే వేసినాం చూడండి, కనిపిస్తుంది కదా. వీడియో వచ్చేసి పూర్తిగా ఉంటుంది, పూర్తిగా చూసి అలాగే చిన్న లైక్ చేసుకోండి. అలాగే వీడియో ఎలాగుందో లాస్ట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి పూర్తిగా చూడండి, మా పత్తి వచ్చేసి ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఒక పక్క వచ్చేసి చిన్నగా ఉన్న చెట్లు, మరో పక్క వచ్చేసి చాలా కొద్దిగా హైట్గా ఉన్నాయి. ఈ ఎందువల్ల అంటే మనం ఫస్ట్ పెట్టినప్పుడు వచ్చేసి బాగా హైట్ ఉన్నాయి చెట్లు, కొద్దిగా పర్లేదు హైట్ ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ హైట్ ఉన్నాయి. మనకి చిన్నగా మళ్ళీ సెకండ్ సైడ్ పెట్టినప్పుడు వచ్చేసి చిన్నగా అయితే ఉన్నాయి, ఇక్కడ కనిపిస్తాయి కదా, ఇక్కడ చిన్నగా అయితే ఉన్నాయి. ఇది మనకు ఫస్ట్ సైడ్ పెట్టినప్పుడు కొద్దిగా గ్యాప్ అయితే అయినాయి అన్నమాట, చెట్లు చాలా గ్యాప్ అయినాయి. అందువలన ఇది మళ్ళీ పెట్టినాం పది రోజుల తర్వాత. ఇక్కడ కనిపిస్తాయి కదా, చాలా చిన్నగా అయితే ఉన్నాయి చెట్లు. ఈ భూమి వచ్చేసి మాకు ఒక ఎకరన్నర ఉంటుంది. ఇది మొత్తం మేము గుత్తికత చేస్తున్నాం. అక్కడైతే ఉంది కదా, కనిపిస్తుంది కదా, అక్కడ వచ్చేసి మా సొంత భూమి. ఆ చెట్టు వచ్చేసి పర్లేదు అనమాట, అది బాగా నాటింది. అది ముందుగానే పెట్టేసినాం చెట్లు, నాటినాం పత్తి విత్తనాలు, కొద్దిగా బాగా పర్లేదు, అది బాగా అయింది. ఇదే మాకు అంత అంత లాస్ అయితే అవుతుంది చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా చిన్నగా ఉన్నాయి చెట్లు. ఈ నాటంత వరకు అయితే నమ్మకం లేదు చెట్లు ఇవి. వర్షం వస్తే మళ్ళీ పర్లేదు, వర్షం రాకుంటే మొత్తం ఇలాగైతే ఉండిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా చిన్నగా ఉన్నాయి చెట్లు. ఇంత చిన్నగా ఉంటే ఇవి పెరగడం ఎప్పుడు పెడుతుంది చెప్పండి. వర్షం లేకుంటే అది ఎండిపోతాయి చెట్లు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అక్కడ వెళ్ళి మీకు అక్కడ కూడా చూపిస్తాను, పూర్తిగా చూడండి. ఇది వచ్చేసి మా సొంత భూమి అనమాట. చూడండి, ఇది వచ్చేసి పర్లేదు అనమాట, చెట్లు కొద్దిగా హైట్గా బాగా ఉన్నాయి, పర్లేదు ఇవి. ఇది వచ్చేసి మేము ముందుగానే పెట్టేసినాం, దీన్ని కొన ముందే పెట్టేసినాం. చూడండి, ఇక్కడ ఇది వచ్చేసి ఒక ఎకరా ఉంటుంది ఇట్లా మాకు. ఎకరాలో మా సొంత భూమి అర్ధ ఎకరా ఉంటుంది. మళ్ళీ అయితే అర్ధ ఎకరా మా బాబాయ్ది చేస్తాం. మీకు అక్కడ వెళ్ళి కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చెట్లు కొద్దిగా పర్లేదు. ఈ భూమికి ఇక్కడ చాలా డిఫరెంట్ అయితే ఉంది చూడండి. ఇక్కడ మనకు కొద్దిగా దీనికి దీనికి పది పది రోజుల అట్లా వెనక ఉంటుంది. అయినా సరే కొద్దిగా వర్షం లేక అంతా ఎండిపోయినాయి, కొద్దిగా గ్యాప్లు కూడా చాలా గ్యాప్లు అయినాయి. మళ్ళీ పెట్టినాం కాబట్టి చాలా చిన్నగా ఉన్నాయి చెట్లు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ వర్షం వస్తే కవర్ అయిపోతుంది, వర్షం రాకపోతే మళ్ళీ ఇంకా అలా అలాగే ఉంటుంది. ఇప్పుడు మీకు ముందుకెళ్ళి మళ్ళీ ఇంకా చూపిస్తాను చూడండి. ఇక్కడ చెట్లు చాలా హైట్ అయితే ఉన్నాయి. ఇప్పుడు వర్షం వస్తే దీనికి ఎరువైతే వేస్తాం చూడండి. మొన్ననే గుంటకథ పాసినాం ఫ్రెండ్స్. చూడండి, కలుపు తీసేసి గుంటకథ పాసినాం, మళ్ళీ కలుపు అయితే పడింది, మళ్ళీ కలుపు అయితే తీయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా గ్యాప్లు అయినాయి, మళ్ళీ పెట్టినాం కాబట్టి కొద్దిగా చిన్నగా ఉంది, పర్లేదు, మళ్ళీ కవరపత అయింది. ఈసారి ఏంటో వర్షం లేక చాలా గ్యాప్లు అయితే అయినాయి ప్రతి ఒక్కరివి. చూడండి, ఇక్కడ నుంచి అక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడి నుంచే మళ్ళీ అక్కడ కాదు, ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ వరకు అయితే ఉంటుంది. ఇట్లా ఏకం ఉంటుంది. మళ్ళీ అక్కడ వేరే ఇక్కడ వేరే ఉంటుంది సైడ్కి. ఈ వీడియోకి చిన్న లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, లైక్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒకసారి ఎర్ర వేసేస్తే మళ్ళీ చెట్లు అయితే కొద్దిగా హైట్ అయితే పెరుగుతాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా రాయి, ఈ రాయి నుంచి అర్ధ ఎకరా ఉంటుంది అన్నమాట ఈ సైడ్. అంటే మొత్తం వరకు కాదు, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది ఒక అర్ధ ఎకరా ఉంటుంది. ఈ అర్ధ ఎకరా సొంత మా సొంత భూమి అనమాట. ఇక్కడ అర్ధ ఎకరా నుంచి మళ్ళీ అక్కడ వరకు బాబాయ్ వెళ్తూ ఉంటుంది. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడ నుంచి రాయి ఉంది కదా, ఇక్కడ నుంచి మా అర్ధ ఎకరా మాది. ఇది ఇది కూడా మేమే చేస్తున్నాం, ఈ అర్ధ ఎకరా కూడా మేమే చేస్తున్నాం. చూడండి, మీకు వీడియో నచ్చితే చిన్న లైక్ చేసుకొని, అలాగే ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.